శ్రీమన్మహాభారతము 177వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 134వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, రంగస్థలమంతా కూడా ఆనందముతో కోలాహలముగా ఉంది. అదిగో పాండవ మధ్యముడైనటువంటి అర్జునుడు ప్రవేశించాడు. ఇంకా కోలాహలము తగ్గి ప్రశాంతత ఏర్పడిన తర్వాత అర్జునుడు ద్రోణాచార్యుల వారికి తన అస్త్రలాఘవాన్ని ప్రదర్శించటం ప్రారంభం చేశాడు. ఆగ్నేయేన అసృజత్ వహ్నిం, వారుణేన అసృజత్ పయః, వాయవ్యేన అసృజత్ వాయుం, పార్జన్యేన అసృజత్ ఘనాన్. అర్జునుడు తన ఆగ్నేయాస్త్రముతో నిప్పును, తన వారుణాస్త్రముతో నీటిని, తన వాయవ్యాస్త్రముతో గాలిని, తన పర్జన్యాస్త్రముతో ఒక్కసారిగా మేఘాలను సృష్టించాడు. భౌమాస్త్రముతో నేలను, పార్వతాస్త్రముతో పర్వతాలను సృష్టించాడు. అంతర్ధానాస్త్రముతో తనంత తానే అదృశ్యమైపోయాడు. ఒక్క క్షణం పొడవుగా కనిపించి మరుక్షణములో పొట్టిగా కనిపిస్తున్నాడు అర్జునుడు. ఒక క్షణకాలమేమో రథము పైన కనిపిస్తున్నాడు, మరుక్షణములోనేమో రథ మధ్యములో కనిపిస్తున్నాడు, మరుక్షణములో వెంటనే నేలపైకి దిగుతూ ఉన్నాడు. ఆచార్యులైనటువంటి ద్రోణాచార్యులకు ప్రియశిష్యుడైన అర్జునుడు పరిపూర్ణమైన లాఘవముతో సుకుమార, సూక్ష్మ, గురు అనేటటువంటి లక్ష్యాలను రకరకాల బాణాలతో భేదిస్తూ ఉన్నాడు. రంగమండపములో లోహ నిర్మితమైనటువంటి పందిని ఉంచారు. అది తిరుగుతోంది. ఆ తిరుగుతున్నటువంటి దాని ముఖము పైన అర్జునుడు ఒక్కసారే విడివిడిగా ఉన్నటువంటి 5 బాణాలను ప్రయోగించాడు. అవి 5 అయినా ఒక్కదానిగానే కనిపిస్తూ ఉన్నాయి, ఒక్కటిగానే కనిపిస్తూ ఉన్నాయి.
రంగమంటపములో ఒకవైపు ఎద్దు కొమ్మును త్రాటితో కట్టారు, అది కదులుతోంది. ఆ కొమ్ము రంధ్రములో మహాపరాక్రమశాలి అయినటువంటి అర్జునుడు 21 బాణాలను నాటేటట్లు విసిరాడు. ఆ రకంగా అర్జునుడు బ్రహ్మాండమైనటువంటి ప్రదర్శనను ఇస్తూ ఉన్నాడు. కత్తి, విల్లు, గద ఇట్లాంటి ఆయుధాలన్నింటితో కూడా శస్త్రకుశలుడైనటువంటి అర్జునుడు అనేకమైన వ్యూహాలను ప్రదర్శిస్తూ ఉన్నాడు. ఓ జనమేజయ, ఆ తర్వాత అర్జునుని యొక్క అస్త్ర విద్యా ప్రదర్శనము సమాప్తము అయిన తర్వాత ఇక మనుష్యుల కోలాహలము, వాద్యధ్వని అవన్నీ బ్రహ్మాండముగా సాగి సాగి మెల్లిగా తగ్గుతూ ఉన్నాయి. అదిగో ఇక అప్పుడే ద్వారము నుండి, ప్రధాన ద్వారము నుండి ఒక చప్పుడు, ఒక అద్భుతమైనటువంటి శబ్దం వినిపిస్తోంది. జబ్బలు చరిచిన చప్పుడు వినిపిస్తోంది. ఆ చప్పుడు వజ్రాలను పొడి చేస్తున్నట్టుగా ఉంది. ఆ చప్పుడు విని ప్రజలంతా ఏమనుకుంటున్నారంటే, పర్వతాలేమైనా బ్రద్దలవుతున్నాయా, భూమి చీలిపోతోందా, జలధారలతో నిండినటువంటి మేఘాల గర్జనలు ఆకాశాన్ని నింపివేస్తున్నాయా అన్నట్టుగా ప్రజలంతా భావించి వారంతా కూడా ఒక్కసారిగా ఆ ద్వారము వైపు చూస్తూ ఉన్నారు. అంతేకాదు, ఇక 5 సోదరులతో కూడినటువంటి ద్రోణాచార్యుడు కూడా అటువైపే చూస్తూ ఉన్నాడు. అంతేకాదు, 100 సోదరులతో కూడినటువంటి దుర్యోధనుడు కూడా అటువైపే చూస్తూ ఉన్నాడు. అదిగో అప్పుడు ప్రవేశించాడు రంగస్థలం మీదకు కర్ణుడు అంటూ వైశంపాయన మహర్షి ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.